దేవరతుడికి భీష్ముడిగా నామకరణం వచ్చిన తర్వాత శాంతనుడు మరియు సత్యాదేవి వివాహం జరుగుతుంది. కొన్నాళ్లకి వారికి ఇద్దరు కుమారులు జన్మించారు. మొదటివాడు చిత్రాంగుడు, రెండోవాడు విచిత్రవీరుడు పెరిగి పెద్దవారయ్యారు. శాంతనుడు ఆరోగ్యం బాగాలేక చనిపోతాడు. ఇప్పుడు హస్తినాపురానికి మహారాజుగా సత్యదేవి మొదటి కుమారుడైన చిత్రాంగుడిని ప్రకటిస్తారు. ఒకరోజు చిత్రాంగుడు తన ధైర్యం, శౌర్యం మితిమీరడంతో గంధర్వుల లోకంలో ఉన్న చిత్రాంగ అనే గాంధర్వుణ్ణి అవమానిస్తాడు. ఈ ఇద్దరు పేర్లు ఒకేలా ఉండడం వల్ల గాంధర్వుడు కోపంతో యుద్ధానికి సవాల్ చేస్తాడు. ఆ యుద్ధంలో సత్యవతి మొదటి కుమారుడైన చిత్రాంగుడు మరణిస్తాడు. చిత్రాంగుడు మరణించిన తర్వాత సత్యదేవే తన చిన్న కుమారుడు విచిత్రవీరుణ్ణి హస్తినాపురానికి రాజుగా ప్రకటిస్తారు. అప్పుడు విచిత్రవీరుడు చాలా చిన్న వయసులో ఉన్నాడు. అందుకే రాజ్య వ్యవహారాలను భీష్ముడు చూసుకుంటాడు. విచిత్రవీరుడికి వివాహం చేసుకునే వయసు వస్తుంది. అప్పుడు కాదిరాజు కుమారులైన అంబి, అంబాలికను స్వయంవరం జరుగుతుంది. కానీ వారు సాల్వరాజును పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఆ విషయం తెలిసిన భీష్ముడు స్వయంవరానికి వెళ్తాడు. ముగ్గురు అక్కచెల్లెళ్లను రథంలో హస్తినాపురానికి తీసుకువస్తాడు. అందులో అంబ మాత్రం సాల్వునితో ప్రేమలో ఉన్నందున తిరిగి పంపబడుతుంది. కాని సాల్వుడు ఆమెను తిరస్కరిస్తాడు. దాంతో అంబాలిక, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వే నన్ను వివాహం చేసుకోవాలని భీష్ముడితో అంటుంది. నేను చేసుకోలేను, నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాను. భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని అంబ శపథం చేసింది. ఎందరో రాజుల వద్దకు వెళ్లి భీష్ముడు మరణం కోరింది. కాని ఎవ్వరూ కూడా భీష్ముడితో యుద్ధం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి భీష్ముడు గురువైన పరశురాముడి దగ్గరికి వెళ్ళింది. జరిగిన కథ మొత్తం చెబుతుంది. ఆ మాటలు విన్న పరశురాముడు కోపంతో, భీష్మ, నువ్వొక స్త్రీ జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు నువ్వు నాతో యుద్ధం చేయాలి అని ఒక సవాలు విసిరాడు. భీష్ముడు ఆ యుద్ధానికి ఒప్పుకుంటాడు. తన గురువు అయిన పరశురాముడితో భీష్ముడు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ యుద్ధం ఎలా జరిగింది, ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ ఏఐ యానిమేటెడ్తో వీడియో చేయడం మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.